సైదాపురంలోని స్థానిక మండల పరిషత్ కార్యాలయాన్ని జడ్పీ సీఈఓ విద్యారమ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా మండలంలో చేపడుతున్న M S M E, P A C S, literacy, missing citizen సర్వేలపై సమీక్షించారు. అలాగే పంచాయతీ కార్యదర్శులతో సమావేశం నిర్వహించి సచివాలయ విధి విధానాలపైన చర్చించి పలు సూచనలు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శివకుమార్, పంచాయతీ విస్తీర్ణాధికారి రాఘవేంద్ర, అధికారులు పాల్గొన్నారు.
సప్లై చేయడం జరుగుతుంది. సో వీటికి ట్వంటీ కేఎల్ అనేది ప్రతి ఒక్క గ్రామానికి. సో ప్రతి ఓహెచ్ఎస్ఆర్లు కన్స్ట్రక్ట్ చేయడం వల్ల మనం ప్రొటెక్టెడ్ వాటర్ అనేది సప్లై చేయగలుగుతున్నాం అండి. ఎలా అయితే ఎప్పుడైతే మనం వాటర్ని కలెక్ట్ చేసి స్టోర్ చేసుకోగలిగి దాన్ని డిస్ఇన్ఫెక్షన్ చేయగలుగుతామో అప్పుడు మనం ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై చేసేందుకు మనకు ఒక అవకాశం ఉంటుందండి. ఈ విధంగా మనం కండలేరు రిజర్వాయర్ నుంచి ఒక మన సైదాపురం మండలానికి గాను ఒక ఎస్టిమేషన్ కాస్ట్ అనేది ఒకటి తీసుకొచ్చామండి. అరౌండ్ థర్టీ క్రోర్స్ లాగా వచ్చిందండి. అది ఇంకా అది ప్లానింగ్ స్టేజ్లోనే ఉంది. మేబీ ఒక వన్ మంత్లో అట్లా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ వచ్చేసి ఆ, అక్కడ ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలు కూడా తీ తీసుకొస్తున్నామండి. ఈ ప్రక్రియ ద్వారా మనం ప్రతి ఒక్క గ్రామానికి ప్రొటెక్టెడ్ వాటర్ సప్లై అనేది త్రూ కండలేరు సప్లై చేయగలమండి.